ఎప్పుడు కానీ అండి, మనకు ముఖ్యమైన వస్తువు ఏదైనా, మన ముఖ్యమైన విషయం, మన పిల్లల చదువు కానీ, మన ఆర్థిక విషయం కానీ, ఏదైనా ముఖ్యమైన విషయం అండి, పక్కన వాళ్ళ చేతుల్లోకి ఇవ్వకూడదు. అంటే మనకు ముఖ్యము అది అనేది మనమే సాల్వ్ చేయాలి, మనమే దారి చూసుకోవాలి, మనమే దాన్ని చేకూర్చుకోవాలి, మనమే దానికోసం కష్టపడాలి. అంతేగాని పక్కనోళ్ళు నాకు చేసి పెడతారు అనేది తప్పండి. నాకు వాళ్ళు సహాయం చేయలేదు, వీళ్ళు సహాయం చేయలేదు, వాళ్ళు నాకు ఆపదలో ఆదుకోలేదు, అలాంటి మాటలు వేస్ట్ అండి. మనకు ముఖ్యమైనది ఏ వస్తువైనా, విషయమైనా, లేకుంటే ఏదైనా సమస్య అయినా మనది మనమే తీర్చుకోవాలి. మనకు ముఖ్యమైనది మన దగ్గరే ఉండాలి. దాన్ని మనమే ఆలోచించుకోవాలి, మనమే సొల్యూషన్ తెచ్చుకోవాలి. పక్కన వాళ్ళ చేతుల్లో ఎప్పుడు పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి మీరు. మన సమస్యని పక్క వాళ్ళ చేతుల్లో పెట్టకూడదు. మన సమస్య అని మనకు ముఖ్యమైనది అది జరగాలి మనకు అని అంటే అది మనమే తీర్చుకోవాలి, పక్కన వాళ్ళ మీద ఆధారపడకూడదు. ఇంకొకటండి, ఇప్పుడు ఏది జరిగినా అండి, మనము ఇప్పుడు మన జీవితంలో సమస్యలు ఏదైనా, సమస్యలు కానివ్వండి, సుఖాలు కానీ ఏదైనా మనం నష్టపోకుండా చూసుకోవాలి. మనని మనం కాపాడుకోవాలి. మనం ఎక్కడ బుక్ కాకూడదు. మనం అవతల వాళ్ళ మంచి కోసమని మనం చెడు తెచ్చుకోకూడదు. అది జీవిత లక్ష్యం. మనము మన వరకు మనం అన్యాయం చేసుకోకూడదు. మనం మనం ఇబ్బందుల్లో పడకూడదు. మనకు మనం సొల్యూషన్స్ తెచ్చుకోవాలి. మనకు మనం జాగ్రత్తగా ఉండాలి. పక్కన వాళ్ళ కోసం మనం చెడిపోకూడదు. పక్కన వాళ్ళ కోసం మనం అజాగ్రత్తలోకి పోకూడదు. మనని మనం నిర్లక్ష్యం చేసుకోకూడదు ఎప్పుడు. మనం ఏ సేఫ్ జోన్లో ఉన్నామా లేదా, మన సమస్య తీరిందా లేదా అని చూసుకుంటూ వెళ్తే చాలండి, సంతోషంగా బతికేయచ్చు. నాకు ముఖ్యమైనది అనుకున్నది ఏదైనా అండి నా దగ్గరే పెట్టుకుంటాను. నేను వేరే వాళ్ళ చేతిలో చచ్చినా పెట్టను. ఏం జరిగినా నేను దాన్ని నేనే కాపాడుకుంటాను, ఆ వస్తువుని నేనే దాన్ని సాల్వ్ చేసుకుంటాను. అది మా బాబు విషయమైనా ఇంకే విషయమైనా అండి, వేరే వాళ్ళ చేతుల్లో నా ప్రాణం పోయినా నేను పెట్టను. నా ప్రాణం ఉన్నంత వరకు అది నా చేతుల్లోనే ఉంటుంది. ఏ పనైనా ఏ వస్తువైనా నాకు సంబంధించిన ప్రతి పని నేనే చేసుకుంటా. నేను పక్కన వాళ్ళకి ఈవెన్ ఇంట్లో పనులు కూడా పక్కన వాళ్ళని నమ్మను. నేను ఎవరిని నమ్మనండి. నన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నా పనులన్నీ నేనే చేసుకుంటాను. పక్కన వాళ్ళకి ఏది ఒప్పచెప్పను. అది నిజమైన జీవితం అండి. ఇంకప్పుడు సమస్యలే రావు, హ్యాపీగా ఉంటారు అలాంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి.